నరేష్ రెడ్డి రావయ్యా పక్కకి దూసుకెళ్ళడానికి ముందు.
ఓం హరి ఓం ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూష విశ్వవేదాః స్వస్తి న శృణుయామ దేవ భద్రం పశ్యేణ. హరి ఓం మహా ఓం సహస్రశీర్ష పురుష.
ఓకే. జయశ్రీ వీళ్ళు ముందు పోయి పిలిచి పెట్టమ్మా.
రావు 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 మేడం.
నరేష్ రెడ్డి రావయ్యా పక్కకి దూసుకెళ్ళడానికి ముందు.
రావు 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 మేడం.
నేను నారాయణ గారి చిన్న కూతుర్ని. ఈరోజు టెన్త్ డివిజన్లో క్యాంపెయినింగ్ ప్రచారం చేయడానికి వచ్చామండి. ఇంటింటి తిరుగుతున్నాము. మీ అందరికీ తెలుసు, నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. మా నాన్నగారు చాలా అంటే చాలా కృషి చేశారు. చాలా పట్టుదలతో, గట్టి సంకల్పంతో ఎలా అన్నా నెల్లూరుని మెట్రోపాలిటన్ సిటీగా చేయాలి అని ఎన్నో కలగన్నారు. ఎన్నో ఆశలతో కృషి చేసి పట్టుదలతో చాలా స్కీమ్స్ చేశారు. ఉదాహరణకి మీకు చెప్పాలంటే నెల్లూరులో ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇల్లు ఉండాలి అని ఎంతో పట్టుదలతో ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇల్లుతో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. కానీ అది మధ్యలోనే ఆగిపోయింది. చాలామందికి ఇల్లు ఆల్రెడీ అయిపోయాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఆ ఇల్లుని అక్కడే ముగించేశారు.
ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్ nellore జిల్లాలోనే గత ఇరవై ఐదు సంవత్సరములు అనుభవం కలిగిన doctor Nishchal Prasad Reddy, senior consultant urologist, andrologist, laser మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జన్ వారి వైద్య బృందంతో అడ్వాన్స్డ్ కిడ్నీ ట్రీట్మెంట్, ఇరవై నాలుగు గంటలు డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్య సదుపాయాలు కలవు. ఎటువంటి కిడ్నీ సంబంధిత వ్యాధులకైనా one stop solution A R kidney hospitals, Pule బొమ్మ దగ్గర, ఎస్బీఐ లైన్, వెంకటరామపురం, nellore.
అండ్ అదొకటే కాదండి, మీరు నెల్లూరులో మీ అందరికీ తెలుసు దోమల ప్రాబ్లం ఎక్కువ ఉందని. సో దోమలను ఎలా అరికట్టాలని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్టార్ట్ చేశారు. అది నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చి అది ముగించేసింది. ఇదొకటే కాదు, మీరు ఇప్పుడు చూస్తున్న రోడ్స్ నెల్లూరులో చాలా వరకు మీరు చూస్తున్న రోడ్స్ అన్నీ సీసీ రోడ్స్ అండి. మా నాన్నగారే చేశారు. ఎలా అన్నా రోడ్స్ బాగుండాలి అని గట్టి సంకల్పంతో, కృషితో అందరినీ మోటివేట్ చేసి మరీ చేశారండి. ఇలా ఎన్నో ఎన్నో రకరకాలమైన ప్రాజెక్ట్స్ చేశారు అభివృద్ధి కోసం. మీరు ఒక్కటి ఆలోచించండి, వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఐదేళ్ళు అయింది, కానీ ఐదేళ్ళలో ఎంత అభివృద్ధి చేశారు? మీ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు ఒకసారి ఇది ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకోండి, అప్పుడు ఓట్ చేయండి. మా నాన్నగారికి ఓట్ చేయండి, సైకిల్ గుర్తుకు ఓట్ చేయండి, మా నాన్నగారిని గెలిపించండి. ఖచ్చితంగా మా నాన్నగారు ఎక్కడైతే ప్రాజెక్ట్ స్టాప్ చేశారో ఖచ్చితంగా అవన్నీ స్టార్ట్ చేస్తారు. నమస్తే.